మదనపల్లె శాసనసభ్యులు షాజహాన్ బాషా గారి నేతృత్వంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతూ ఉంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమం ఒకవైపు, అభివృద్ధి ఒకవైపు, రెండు కళ్ళులాగా ముందరకు తీసుకుపోతున్నాము. గతంలో ఒక సంక్షేమం వైపే ప్రభుత్వం దృష్టి సారించింది, కానీ అభివృద్ధి వైపు పూర్తిగా గాలికి వదిలేశారు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. లోటు బడ్జెట్లో ఈ రాష్ట్రాన్ని చేజిక్కించుకున్న చంద్రబాబు నాయుడు గారు తన ఉన్నటువంటి అనుభవంతో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకోవడానికి శతవిధాల ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే పల్లెల్లో ఎన్ఆర్ఈజీఎస్ కింద సిమెంట్ రోడ్లు వేయడం జరిగింది. ఈ రోజే రాష్ట్రంలో మరో సరికొత్త ప్రోగ్రాం ఎన్ఆర్ఈజీఎస్ కింద ప్రతి పంచాయతీలో 20 లక్షల రూపాయలతో ఒక్కొక్క కుంట ఈ రోజే ప్రారంభోత్సవం చేసే కార్యక్రమం ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ కార్యక్రమాలన్నింటినీ నేతృత్వం వహిస్తున్నారు. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖలో ఆయన ఇప్పటికే ఒక రికార్డు నెలకొల్పారు. ఒకే రోజు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సభలు నిర్వహించడం ద్వారా రికార్డు, గిన్నీస్ బుక్ రికార్డుకి ఇదివరకే ఎక్కాడు. సిమెంట్ రోడ్లు వేయడంలో మరోసారి రికార్డుకి ఎక్కాడు. ఈ రోజు 20 లక్షలు ప్రతి పంచాయతీకి, ప్రతి వ్యక్తికి వ్యక్తిగత ఫండ్, అంటే ఎన్ఆర్ఈజీఎస్లో పనిచేసే పేద ప్రజలకి, రైతు కూలీలకి అది ఒక వరంలాగా ఉపయోగపడుతుంది. ఈ రోజే ప్రారంభిస్తున్నారు రాష్ట్ర వ్యాప్తంగా. ఈ విధంగా సంక్షేమము, అభివృద్ధి రెండు వైపులా పోతోంది. సూపర్ 6లో భాగంగా ఇచ్చినటువంటి హామీలను ఖచ్చితంగా నెరవేరుస్తున్నాం, ఒకటొకటి నెరవేరుస్తున్నాం. మొదట పింఛన్లు పెంచాం, అరియర్స్తో కలిపి పింఛన్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గ్యాస్ సిలిండర్లు మూడు ఉచితంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. మే నెలలో తల్లికి వందనం పేరుతో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి కూడా డబ్బులు వేసే కార్యక్రమం జరగబోతా ఉంది. అదేవిధంగా రైతు భరోసా కూడా మేలోనే ఇవ్వడం జరుగుతుంది అని చెప్పి తెలియజేస్తున్నాం. ఇక ఆర్టీసీ బస్సుల్లో వెళ్లే కార్యక్రమానికి కూడా జిల్లా పరిధిలోనే ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ కార్యక్రమాలు ఇలా ఉంటే మన శాసనసభ్యులు గారు అసెంబ్లీలో ఎప్పుడు గతంలో మదనపల్లి నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యే మాట్లాడని విధంగా ఇప్పటికీ ఈ తక్కువ టైంలో నాలుగు సార్లు మాట్లాడారు. ఈ విధంగా ఆయన మాట్లాడుతూ పోతే అసెంబ్లీ టైగర్గా కూడా ఆయన పేరుకెక్కుతాడు. ఖచ్చితంగా మదనపల్లి వాణి, మదనపల్లి వాయిస్ అసెంబ్లీ సాక్షిగా ఈరోజు మనం అందరూ వింటున్నాం కాబట్టి షాజహాన్ గారికి మన సంపూర్ణ సహకారాలు ఇంకా ముందు కొనసాగిస్తూ ఇదే విధంగా అసెంబ్లీలో మాట్లాడి మన ప్రజల సమస్యలను, మన వాణిని వినిపించాలని చెప్పి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
షాజహాన్ బాషా గారి నాయకత్వం.